హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉల్లిపాయ రోటీ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. ఏమి తినబుద్ధి కానప్పుడు చింతపండు ఉల్లిపాయతో ఈ విధంగా పచ్చడి చేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది, నోటికి కూడా చాలా రుచిగా అనిపిస్తుందండి. మరి ఈ పచ్చడిని ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి. ఎండుమిర్చి త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లను తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోనికి రెండు టమాటాలను తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. చిన్నవైతే రెండు టమాటాలు తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. మనం చింతపండు వేసుకుంటాం కాబట్టి ఎక్కువగా మనం టమాటాలని వేసుకునే అవసరం లేదు. ఇవి రెండు నిమిషాల పాటు వేయించుకోగానే ఈ టమాటా ముక్కలు కూడా మనకి సాఫ్ట్గా మగ్గిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి రోలుని సిద్ధం చేసుకోండి. అందుకు నేను చిన్న రోలుని కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రోట్లోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. రుచికి సరిపోయినంత కళ్ళుప్పును కూడా వేసుకోండి. కళ్ళుప్పు వేసుకోవడం వలన ఎండుమిర్చి దంచుకోవడానికి వీలవుతుంది. ఈ ఎండుమిర్చిని మెత్తగా పొడి కింద మనం దంచుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చింతపండుని వేసుకుందాము. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి చింతపండుని తీసుకోండి. నేను కొంచెం నోటికి పుల్ల పుల్లగా ఉండడానికి చింతపండుని కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. అలానే పావు స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఎండుమిర్చి పొడిలోనికి జీలకర్ర చింతపండు కలిసేంత వరకు దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ముందుగానే టమాటాలని వేయించి పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు దంచుకోండి. మరీ మెత్తగా దంచొద్దు. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలను వేసుకుందాము. అందుకు నేను రెండు ఉల్లిపాయలను తీసుకున్నానండి. రోట్లోనికి వేసుకొని చక్కాబద్ద కింద ఉల్లిపాయను దంచుకోవాలి, మెత్తగా దంచొద్దండి. ఈ విధంగా నేను తీసుకున్న రెండు ఉల్లిపాయలను కూడా దంచుకున్నాను. అంతే, మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడిని తాలింపు చేసుకుందాము. ఈ విధంగా అయినా తినేసేవచ్చండి. నేనైతే తాలింపు చేసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు చేసుకుందాము.
ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. ఇవి కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకుల రెమ్మలను వేసుకోండి. నేను ఇంకా ఏమీ పోపు దినుసులు వేసుకోవట్లేదండి. జీలకర్ర కానీ ఆవాలు కానీ పోపు దినుసులు కానీ ఏమీ వేసుకోవట్లేదు. ఈ పచ్చడికి ఏమీ వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని కలుపుకోండి. అంతే, మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మరి నోటికి కమ్మగా కూడా ఉంటుంది. ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ ఉల్లిపాయ చింతపండు పచ్చడి చేసుకుని తినండి, చాలా చాలా కమ్మగా నోటికి తినాలనిపిస్తుంది. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. మరి నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి.